కొయ్యలగూడెం మండల కేంద్రంలో గ్రామీణ భారత్ బంద్ పారిశ్రామిక సమ్మె నేపథ్యంలో కొయ్యలగూడెం సంత మార్కెట్ వద్ద సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు, ఏఐకేకేఎస్డి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభకు అధ్యక్షులుగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు శుక్లబోయిన రాంబాబు వ్యవహరించారు. అనంతరం సభా ప్రాంగణం నుంచి కొయ్యలగూడెం మెయిన్ సెంటర్ వరకు ర్యాలీగా వెళ్లి రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Jonnakuti Venkateswararao, Tadigadapa Anjaneyaraju, Akula Durgarao, G Lakshmanarao, S Sivakumar, anganwadi workers S Sivaratnakumari, J Nagaveni, M Jyothi, Illa Gangaratnam, Adapa Jyothi తదితరులు పాల్గొన్నారు.
మరి వాటిని రద్దు చేసి వాటిని వేరే విధంగా పక్కకి పక్కకి తీసుకెళ్లే పద్ధతుల్ని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయి. అలాగే వాళ్ళకి రెండు వందల రోజులు పని కల్పించాలని, వారికి ఆరు వందల రూపాయల జీతం మరి ఆ రోజున చెల్లించాలని చెప్పేసి కూడా ఇవా ఈ మరి మన కార్మిక రైతు సంఘాలు, రైతు కూలీ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలన్నీ కూడా ముక్తకంఠంతో తీర్మానం చేసుకున్నాయి. అంతేకాదు, మనకు రావాల్సినటువంటి హక్కులని ఏ ప్రభుత్వం కాలరాసినా గతంలో ఏ రకంగా మనం పోరాడి సాధించుకున్నామో వాటికి అనుగుణంగా ఈ రోజున కూడా మన యొక్క నిరసన గళాన్ని కేంద్ర ప్రభుత్వానికి వినపడేలాగా మనం అందరం గట్టిగా నినదించాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకి, మన యొక్క సహచర మిత్రులందరికీ కూడా నా యొక్క విప్లవాభినందనలు.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. జయప్రదం చేయండి రాస్తా రోకోని, జయప్రదం చేయండి రాస్తా రోకోని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
సోదరి సోదరులారా, కొయ్యలగూడెం ప్రజలకి విజ్ఞప్తి. ఈ రోజు మోడీ ప్రభుత్వం రైతులకి ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పి ఢిల్లీలో పోరాటం చేస్తున్నారు. మీరు చూస్తున్నారు, మూడు రోజుల నుంచి టీవీలో వస్తుంది. రైతుల్ని చాలా అమానుషంగా మోడీ ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. మోడీ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకి, అలాగే ఈవేళ కార్మిక చట్టాల్ని, మొత్తం ఉన్నటువంటి కార్మిక చట్టాల్ని తీసేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఆ నాలుగు లేబర్ కోడ్లు ఇవాళ చూస్తే కార్మికులకి ఇవాళ బానిసత్వం, బ్రిటిష్ కాలంలో ఉన్న బానిసత్వానికి అవకాశం ఇచ్చేటువంటి విధానాల్ని మోడీ ప్రభుత్వం తీసుకొస్తుంది. అందుకే కార్మికులందరూ కూడా ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలని చెప్పి దేశంలో దేశవ్యాప్త సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె ఈ రోజున కొయ్యలగూడెంలో ఉన్నటువంటి కొయ్యలగూడెం ప్రధానికారికి అందరికీ తెలియజేసేలాగా మేము సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు అన్ని సంఘాలు కూడా మేము ఈ రోజున రాస్తారోకో బంద్ జయప్రదం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఢిల్లీలో ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున రైతులు మొదలెట్టినటువంటి ఏదైతే ఉందో ఆ రైతులు ఎనిమిదో తారీఖున వస్తే ఆగండి అని చెప్పి చర్చలు పిలిచారు కేంద్ర ప్రభుత్వం. మూడు సార్లు చర్చలు పిలిచిన రైతులకి ఉపయోగపడేటువంటి చర్చలు విఫలమయ్యాయి. అందుకే మళ్ళీ ఈ రోజున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అక్కడ ఢిల్లీలో దగ్గర ఉన్నటువంటి పంజాబ్, హర్యానా రైతులు ఆరు నెలలుగా సరిపడా ఆహార ధాన్యాలు తీసుకుని ఇవాళ మోడీ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో హామీలు నెరవేర్చుకుంటాకి రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర చట్టం కావాలని చెప్పి ఇవాళ రైతులు కోరుతున్నారు. అదే కాకుండా ఇంతకు ముందు జరిగినటువంటి రైతులు పోరాటం, ఆ పోరాటంలో ఇచ్చినటువంటి మోడీ ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు అమలు చేయమని చెప్పి ఈ రోజున రైతులు అడుగుతున్నారు. రైతులు చేసే పోరాటానికి ఈ రోజున దేశంలో ఉన్నటువంటి కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలని చెప్పి అన్ని సంఘాలు, అన్ని ప్రజలు, ప్రజా ఉద్యోగస్తులు కూడా అందరూ కూడా ఈ రోజున సమ్మెలో పాల్గొని జయప్రదం చేస్తున్నారు. ఈ యొక్క సమ్మెకు, ఈ యొక్క రాస్తారోకోకు మీ కొయ్యలగూడెం ప్రజానీకానికి పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మనిషి మనిషికి పేరు పేరున ప్రజా సంఘాల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ముందు సెలవు తీసుకున్నాం.